ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవుడికి ఈ నామబుద్ధి, ఈ రూపబుద్ధి నశించకుండా మనకు సత్యజ్ఞానం కలగదు. సత్యజ్ఞానము కలగకపోతే స్వేచ్ఛ లేదు, శాంతి లేదు, సుఖము లేదు. కాబట్టి ఈ జీవుడు ఏ మార్గంలో ప్రయాణం చేసినా, అంటే జ్ఞాన మార్గమైన, యోగ మార్గమైన, భక్తి మార్గమైన, ధ్యాన మార్గమైన, ఏ మార్గంలో ప్రయాణం చేసినా ఈ దేహాత్మ బుద్ధి నశించకుండా ఆత్మజ్ఞానం కలగదు. ఇప్పుడు నేను అంటే దేహమే నేను అన్న భావన కలుగుతుంది, దేహ భావన కలుగుతుంది, ఒక దేహ బుద్ధి కలుగుతుంది, ఒక శవబుద్ధి కలుగుతుంది. అంటే ఈ దేహాత్మ బుద్ధి నశిస్తేనే కానీ ఆత్మజ్ఞానము సత్యాత్మ బుద్ధి కలగదు, శివబుద్ధి కలగదు. ఈ అహంకారం తగ్గించుకోవటానికి, ఈ వ్యక్తిభావం తగ్గించుకుంటానికి, ఈ యొక్క దేహాభిమానం తగ్గించుకుంటానికి, అంటే ఈ దేహబుద్ధిని మూలంతో సహా పికిలించటానికి నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా గురువు అనుగ్రహం లేకుండా, ఆత్మ అనుగ్రహం లేకుండా, ఆ మౌనం అనుగ్రహం లేకుండా ఈ అహంభావం నశించదు. ఇక్కడ గురువు అన్న, చైతన్యం అన్న, ఆత్మ అన్న ఎన్ని పర్యాయ పదాలు మనం చెప్పినా ఉన్నది ఉన్న సద్వస్తు ఒకటే, అదే స్వయం ప్రకాశమైన ఆత్మ. ఈ గురువు యొక్క అనుగ్రహం అత్యంత బలీయమైంది. ఈ బ్రహ్మానుభవం పొందటానికి నీలో ఏ వాసనలు అడ్డుగా ఉన్నాయో, ఏ బలహీనతలు ఆటంకంగా ఉన్నాయో అన్నిటినీ ప్రవాహంలో బలమైన రాళ్ళు, దొంగలు ఎలా అయితే కొట్టుకుపోతాయో అలానే ఈ నీకు అదృష్టం ఉన్న, దురదృష్టం వెంటాడుతున్న పరిస్థితులు అనుకూలంగా ఉన్న పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్న ఈ జ్ఞానం యొక్క అనుగ్రహంతో ఈ దేహాత్మబుద్ధి పూర్తిగా నశిస్తుంది. నీకు తెలిసినా తెలియకపోయినా నీవు జ్ఞానానివే, నీవు ఆత్మవే, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ నీవు దేహాత్మబుద్ధిని ఒక రాంగ్ ఐడెంటిఫికేషన్తో నీవు తాదాప్యం చెంది ఉన్నావు. అంటే నేను అంటే నీకు దేహ భావన కలుగుతుంది, ఒక దేహ స్ఫురణ కలుగుతుంది. కాబట్టి అది సత్యం అనుకుంటున్నావు, నేనంటే దేహం అనుకుంటున్నావు. నిజానికి నీవు దేహానివి కావు. నీవు నా శరీరం అంటున్నావు, నా ఇల్లు అంటున్నావు, నా కారు, నా బ్యాంకు బ్యాలెన్స్ అంటున్నావు.
అన్నీ నీవు విడిగా సంబోధిస్తున్నావు. నేను వేరు, శరీరం వేరు. నేను శరీరం అనట్లా, నా శరీరం అంటున్నావు. అంటే నేను వేరు, శరీరం వేరు. నువ్వు శరీరాన్ని విడిగా సంబోధిస్తున్నావు అంటే నువ్వు శరీరం కానట్టే. అంతెందుకు, నీవు గాఢ నిద్రలో నువ్వు హాయిగా పడుకుంటున్నావు, నిద్రపోతున్నావు. గాఢంగా నిద్రపోతున్నప్పుడు అక్కడ నీకు శరీర భావం లేదు కదా. శరీరం గురించి ధ్యాసే లేదు. నీ గుండె ఎలా కొట్టుకుంటుందో, నీకు రక్త ప్రసరణ ఎలా జరుగుతుందో కూడా నీకు తెలియదు. ఆ శరీరాన్ని పక్కన పడేసి హాయిగా పడుకుంటున్నావు. ఒకవేళ నీవు గనక శరీరం అయితే గనక నీకు ఆ శరీర భావన నిద్రలో కూడా ఉండాలి. కాబట్టి నీవు శరీరానివి కాదు, నీవు ఆలోచనలువే, నీవు ఆలోచనలు కూడా కావు. ఆలోచనని గుర్తిస్తున్నావు. అంటే నీవు విడిగా ఉండి నీకొచ్చే ఆలోచనలు కూడా నువ్వు గుర్తిస్తున్నావు. అంటే గుర్తించేవాడు ఒకడున్నాడు. అంటే నీవు కాదు, నీవు ఆలోచనలు కాదు. ఇలా నీవు శరీరానివి కాదు, ఆలోచనలు కాదు, మనస్సు కాదు. ఇప్పుడు మనస్సుకి నీకు సుఖదుఖాలు వస్తున్నాయి. నా మనస్సుకి కష్టం వచ్చింది అంటున్నావు, నా మనస్సుకి ఆనందం వచ్చింది అంటున్నావు, నా మనస్సుకి దుఃఖం వచ్చింది అంటున్నావు. అంటే నేను వేరు, మనస్సు వేరు అని సంబోధిస్తున్నావు కదా. అంటే నీవు నీ మనస్సులో జరిగేవి ఏదైనా సరే దుఃఖమైనా సుఖమైనా నీవు గుర్తిస్తున్నావు. దుఃఖమైతే కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు కదా, మరి సుఖమైతే ఆనందిస్తున్నావు. నీవు విడిగా ఉండి అనుభవిస్తున్నావు. కాబట్టి నువ్వు మనస్సు కూడా కాదు. ఇదే శంకరులు చెప్పిన నేతి నేతి పద్ధతి. అంటే నువ్వు అన్నిటినీ తీసిపారేస్తూ ఏదైతే నీవు తీయలేవో అదే నీవు అన్నారు. నీవు జ్ఞానానివి, నీవు ఆత్మవి. ఈ ఆత్మస్వరూపము నీకన్నా వేరు కాదు. కాకపోతే నీవు పరిమితులను విధించుకొని ఒక పరిమితుడు అని అనుకుంటున్నావు. దానికి కారణము ఈ దేహాత్మబుద్ధి. ఇది ఈ దేహాత్మబుద్ధి ఈ దేహానికి పరిమితం అవుతుంది, ఈ మనస్సుకి పరిమితం అవుతుంది. అంటే దీనికి దేహం గురించిన పూర్తి జ్ఞానము ఉండదు, మనస్సు గురించిన పూర్తి జ్ఞానము ఉండదు. ఇది పరిమితమైన జ్ఞానము. దీనికి పూర్ణ జ్ఞానము యొక్క తాలూకా యొక్క లక్షణాలు లేవు దీనికి. ఇదంతా ఒక అభూత కల్పన, లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగింపజేస్తుంది. నిజానికి ఈ అహంకారము లేదు, ఉంటే రెండు నేనులు ఉన్నాయని ఒప్పుకోవాల్సి వస్తుంది. అహంకారం లేకుండా అవిద్య ఎట్లా ఉండగలదు? అసలు ఎక్కడా లేని అవిద్య గురించి నీవు ఆలోచిస్తే అది లేనట్టే తెలుస్తుంది. అది మాయమైపోయిందని, అనుగ్రహం చేత అది మాయమైపోయిందని నీవే అంటావు. కాబట్టి ఈ అవిద్య అహంకారానికి సంబంధించింది. ఈ లేని అహంకారం గురించి తలుచుకుంటూ ఎందుకు బాధపడతావు అంటారు రమణులు. అంటే ఈ దేహాత్మ బుద్ధి, దేహమే ఆత్మ అనుకుంటున్నావు కదా నీవు, అది ఉద్భవించిందేమో గమనించు అంటున్నారు భగవాన్ రమణులు.
అలా అదే నేనెవరన్న విచారణ. ఇంకొక కోణం అంటే ఆత్మస్థితిని చూస్తే అసలు అసత్యం అంటూ ఏమీ లేదు, అజ్ఞానం అంటూ ఏమీ లేదు, అవిద్య అంటూ ఏమీ లేదు. ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. నీవు ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని గ్రహించటానికి మూల కారణము అహంకారము. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని నీకు అనుగ్రహం చేత తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ చేరుకోవలసిన గమ్యం అంటూ ఏమీ లేదు. నీవు ఆ స్థితిని ఆత్మస్థితిని అందుకోవటం అంటూ ఏమీ లేదు. ఇక్కడ సాధించవలసిందంటూ ఏమీ లేదు. నువ్వే ఆత్మవి, నువ్వెప్పుడూ ఉంటూనే ఉన్నావు కదా. అది ఎప్పుడూ సంస్థితమయ్యే ఉంటుందని అనటం కన్నా ఆత్మ గురించి వేరే చెప్పవలసిందేమీ లేదు. ఇక్కడ భగవత్ సాక్షాత్కారమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా వేరే ఏమీ కాదు. నువ్వు నీవుగా నీ ఆత్మగా ఉండటం అన్నమాట. నువ్వే ఆత్మవి, కానీ ఆ ఆత్మని ఎట్లా అందుకోవాలని నీవు అడగవచ్చు. రమణాశ్రమంలో ఉంటూ రమణాశ్రమాన్ని చేరుకోవటానికి మార్గమేమిటి అన్నట్టు ఉంది అంటారు భగవాన్ రమణులు. ఇక్కడ నువ్వు చేయవలసిందల్లా ఈ శరీరమే నేను అన్న ఈ శవబుద్ధిని, ఈ దేహబుద్ధిని అనే ఈ భావాన్ని, ఇది ఒక ఆలోచన. అంటే ఆత్మ కాని ఇతర బాహ్య విషయాల గురించి ఆలోచనలని విడనాడటమే అంటారు భగవాన్ రమణులు. కాబట్టి నాకు సాక్షాత్కారం అవ్వలేదు, నేను సాక్షాత్కారం చెందలేదు అనే భావం కూడా ఒక ప్రతిబంధకమే. ఉన్నదల్లా ఆత్మ ఒక్కటే. సహజ స్థితి ఎప్పుడూ ఉన్నది. మన సహజ స్థితి ముక్తి, స్వేచ్ఛ మనకెప్పుడూ ఉంది అని మనం బంధితులమని ఊహించుకొని ఆ బంధాన్ని నుంచి విముక్తి చెందటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంటాం. ఆ స్థితి చేరుకున్న తర్వాతనే ఇది అర్థమవుతుంది. ఎప్పుడూ ఉంటున్న స్థితినే చేరుకోవటానికి అంత అవస్థ ఎందుకు పడ్డామా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయం స్పష్టమవటానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఈ గదిలో ఒకడు నిద్రపోతాడు. తాను ప్రపంచయాత్ర చేస్తున్నట్టు కల వస్తుంది అతనికి. కొండలు, కోనలు, అడవులు, గ్రామాలు, ఎడారులు, సముద్రాలు, ఖండాలు దాటి ఎన్నో సంవత్సరాలు కష్టపడి ప్రయాణం చేసి తిరిగి ఈ దేశానికి వస్తాడు. తిరువన్నామలై చేరి ఈ ఆశ్రమంలో అడుగుపెట్టి ఈ గదిలో ప్రవేశిస్తాడు. ఆ క్షణాన అతనికి మెలకువ వచ్చి చూసుకుంటే తానెక్కడికి వెళ్ళలేదని, ఒక్క అంగుళం కూడా కదలకుండా అక్కడే పడుకొని ఉన్నానని గ్రహిస్తాడు. ఇది సరిగ్గా అటువంటిదే. స్వేచ్ఛాయుతంగా ఉన్న బంధితులమనే భావం మనకెందుకుంటుంది అని అడిగితే, నేను ఇచ్చే సమాధానం ఇది. ఈ గదిలో పడుకొని ఉండగా ప్రపంచయాత్ర చేసినట్టు కొండలు, లోయలు, అడవులు, సముద్రాలు దాటినట్టు ఎందుకు ఊహించుకున్నాడు? ఇదంతా మనస్సు చేసే మాయే అని అంటారు భగవాన్ రమణులు. అంతా ఆ దేహాత్మ బుద్ధి యొక్క చేష్టలు, అహంకారపు చేష్టలు. ఈ మనస్సు ఎప్పుడు మూలంలోనే ఉంది, కానీ ఈ మనస్సు బయటకి పరిగెడుతూ ఉండటం వల్ల తన మూలాన్ని తెలుసుకోలేదు. అందుకని ఆత్మ గురించి తెలియదు. ఎప్పుడూ బాహ్యంగానే విషయాల్ని సేకరిస్తూ ఉండటం వల్ల ఈ మనస్సుకి మూలమేమిటో తెలియదు, తన మూలమేమిటో తనకి తెలియదు. ఎప్పుడైతే ఆలోచనలు లేని మనస్సుని గనక అలవాటు చేసుకుంటే ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు గురువుగారు. కాబట్టి నిశ్చలతత్వే జీవన్ముక్తి అని కూడా చెప్పారు శంకరులు. ఇక్కడ ఆత్మ సాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే అని నొక్కి వక్కాణిస్తున్నారు భగవాన్ రమణులు. అంతకన్నా తేలికైన మార్గం ఏముంటుంది? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు. కాబట్టి ఇక్కడంతా నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి. నిశ్చలత అంటే నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. నీకిప్పుడు రూపబుద్ధి నామబుద్ధితో నీవు ఈ చిక్కులో పడి ఉన్నావు. నేను ఫలానా అనే భావంతో ఉన్నావు. ఆ భావాన్ని విడిచిపెట్టు అంటారు భగవాన్ రమణులు. కాబట్టి నాకు సాక్షాత్కారం కాలేదు అన్న భావము కూడా సాక్షాత్కారానికి అవరోధం. అది సాక్షాత్కారం అయ్యే ఉంది, ఇంకా సాక్షాత్కారం అవ్వాల్సింది ఏమీ లేదు. అట్లాగే అయితే గనక అంటే మనకి కొత్తగా రావాలి, కొత్తగా సాక్షాత్కారం అవ్వాలి అని చెప్తే కనుక ఇప్పటి వరకు అది లేకపోతే ఇంకా ముందెప్పుడో ఉండాలన్నమాట. అంటే పుట్టినదేదో చావక మానదు. ఇప్పుడు లేక ముందొస్తే కనుక మళ్ళీ ముందు వచ్చినప్పుడు మళ్ళీ వచ్చి పోతుంది కదా. వచ్చేది ఎప్పుడు పోతుంది, పుట్టినది ఎప్పుడు చస్తుంది. కాబట్టి ఇక్కడ ఆత్మ కొత్తగా సంభవించేది కాదు, అది నిత్యమైనదే. ఎటొచ్చి ఇప్పుడున్న ఈ అడ్డంకుల వల్ల అది తెలియటం లేదు. అంటే నీకు ఈ ఆలోచనలు అడ్డుగా ఉన్నాయి కాబట్టి నీకు అది మరుగున పడినట్టుగా ఉంటుంది. నిజానికి అది మరుగున పడలేదు, అది స్వేచ్ఛగా ఉంది. ఇక్కడ నీకు ఆలోచనలు అడ్డంకి వల్ల అది తెలియట్లేదు నీకు. మనం అన్వేషించేది అదే. మనం చేయవలసిందల్లా ఈ అడ్డంకులను తొలగించుకోవటమే. ఇక్కడ చేయాల్సిందల్లా ఈ అడ్డంకులు, ఆలోచన అనే అడ్డంకులు మనం తొలగించుకోవటమే. ఈ అవిద్యని అధిగమించు, అంతా బాగుంటుంది. నేను అనే భావమే ఈ అవిద్య. దాని మూలమేదో కనుక్కో, అది మాయమవుతుంది అంటారు భగవాన్ రమణులు. అసలు ఈ మాయా నేను కూడా లేదు. ఉంటే దాన్ని పట్టుకుంటాం, అది లేదు. అది ఒక భ్రమజనితమైన భావన, అది ఒక ఆలోచన మాత్రమే. ఆలోచనను మీరు పట్టుకోండి చూద్దాం. ఇప్పుడు పుట్టిన ఆలోచన మరుక్షణం నశిస్తుంది. అసలు మీ ఆలోచన స్వరూపం ఏంటో గమనించండి, అది దొరకదు. ఎందుకంటే దానికి స్వరూపం కూడా లేదు, దాని చావు పుట్టుకలు దాని చేతుల్లో లేవు. ఈ శరీరంతో పాటే లేస్తుంది, ఈ శరీరం పోతే అది కూడా పోతుంది. ఇక్కడ విచారణ చేసినప్పుడు మీకు అది దొరకదు. ఎందుకంటే ఈ అహంకారము, ఈ అహంభావము లేదు కాబట్టి అది దొరకదు. అదే శంకరులు కూడా అదే చెప్తున్నారు, ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. భగవాన్ కూడా అదే చెప్తున్నారు, అసలు అహంకారము పుట్టనే లేదు, అసలు ఈ దేహాత్మ బుద్ధి జనించనే లేదు, ఉన్నది జ్ఞానం మాత్రమే, ఉన్నది ఆత్మ మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన మౌనం మాత్రమే. ఈ జీవ జగత్తీశ్వరులు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులు అన్నారు. అంటే కేవలం అవి కల్పించబడ్డాయి, ఒక మాయా కల్పితం, అవి ఒక ఊహాజనితమైనది, ఎండమావులు లాంటివి. ఇప్పుడు మీరు ఎండమావులు చూస్తారు రోడ్డు మీద, తారు రోడ్డు మీద నీరు ఉన్నట్టు మీకు దూరం నుంచి కనిపిస్తూ ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్తే అక్కడ నీరు ఉండదు, అది ఓన్లీ ఆ రిఫ్లెక్షన్, సూర్యకిరణాల వల్ల అది మీకు అలా ఎండమావుల్లాగా అక్కడ భ్రమింపజేస్తాయి. నిజానికి అక్కడ నీరు లేదు, కానీ దూరం నుంచి చూస్తే నీరు ఉన్నట్టు ఉంటుంది. మీరు దాహం వేస్తుందనుకొని మీరు అక్కడికి పరిగెత్తుకెళ్ళి చూశారనుకోండి, అక్కడ మీకు ఆ నీరు కనిపించదు. కానీ ఈ దేహాత్మ బుద్ధి కూడా ఉన్నట్టుగా భ్రమింపజేస్తుంది. మీరు దాన్ని ఏదో పట్టుకోవాలని చూశారనుకోండి, అది అక్కడ ఉండదు, అది అక్కడ చిక్కదు. ఎందుకంటే అది లేదు కాబట్టి. చీకటిలో త్రాడును చూసి పామని భ్రమించారు, అంతవరకు బాగానే ఉంది. మీరు కొంచెం విచారణ చేసి వెలుగులో ఒక టార్చ్ లైట్ వచ్చి చూస్తే అక్కడ ఉన్నది త్రాడే, పాము లేదు. మీరు విచారణ చేయకపోతే ఆ పాము మిమ్మల్ని భయపెడుతుంది, మీకు ప్రాణభయం తీసుకొస్తుంది. మీరు కొంత విచారణ చేసి అక్కడ నిజంగా ఉన్నది పామేనా అన్న విచారణ చేసి ఒక టార్చ్ లైట్ వచ్చి చూస్తే గనక, ఓ ఇక్కడ పాము లేదు, ఉన్నది త్రాడు మాత్రమే అన్న జ్ఞానం మీకు కలుగుతుంది. అప్పుడు పాము భయం పోయింది, అక్కడ పాము లేదని మీకు సుస్పష్టం అయింది. ఎప్పుడైతే మీరు వెలుగులో చూస్తే మీకు అక్కడ త్రాడు ఉన్నది అన్న త్రాడు జ్ఞానం కలిగిందో, అట్ the same time పాము లేదు అన్న జ్ఞానం కూడా కలిగింది మీకు. అంటే ఉన్నది త్రాడు మాత్రమే, పాము లేదు అన్న జ్ఞానం మీకు స్ఫురించింది. అలానే మీరు విచారణ చేయటం ప్రారంభిస్తే ఆత్మ అనుగ్రహంతో, ఆ గురువు యొక్క అనుగ్రహంతో ఈ జ్ఞానవృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని నశింపచేస్తుంది. అంటే ఉన్నది జ్ఞానము మాత్రమే, అసలు అజ్ఞానము లేదు అని మీకు స్ఫురిస్తుంది. అంటే సూర్యుడు ప్రకాశించటము, వెలుగు రావటము రెండు ఒకేసారి ఒకే నిమిషాన జరుగుతాయి. అలానే ఆత్మ ప్రకాశంలో అజ్ఞానముకి తావులేదు. అంటే ఆత్మ ప్రకాశించటము, అజ్ఞానము లేదు అన్న జ్ఞానము కలగటము రెండు ఒకేసారి ఒకే నిమిషాన జరుగుతుంది. ఎలా అయితే మీకు వెలుగులో, టార్చిలైట్ వెలుగులో ఉన్నది త్రాడు మాత్రమే, పాము లేదు అని మీకు ఒక జ్ఞానం కలిగింది కదా, అలానే ఆత్మ ప్రకాశంలో ఉన్నది జ్ఞానము మాత్రమే, ఉన్నది ఆత్మ మాత్రమే, అజ్ఞానం అసలు లేనే లేదు అన్న జ్ఞానము మీకు స్ఫురిస్తుంది. సూర్యుని ప్రకాశంలో చీకటికి తావులేదు. అంటే సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా సరే వెలుగే ఉంటుంది కానీ చీకటి ఉండదు. అలాగే ఆత్మ ప్రకాశంలో అజ్ఞానానికి తావులేదు, అజ్ఞానముకి అసలు చోటే లేదు. ఆత్మ ప్రకాశంలో ఉండేది కేవలము జ్ఞానం మాత్రమే, పరిపూర్ణమైన జ్ఞానం మాత్రమే. ఉన్నది అది మాత్రమే, ఉన్నది ఎరుక మాత్రమే, ఉన్నది ఉనికి మాత్రమే, ఉన్నది ఆత్మ మాత్రమే. మరి లేనిది సృష్టి, లేనిది జీవుడు, లేనిది జగత్తు, లేనిది ఈశ్వరుడు. అంటే ఆత్మకి భిన్నంగా ఏమీ ఉండదు. ఆత్మస్థితిలో అంతా జ్ఞానమయంగా ఉంటుంది. ఈ జ్ఞానికి ఒకవేళ ప్రపంచము చూసినా చూడకపోయినా ఆత్మస్థితిలోనే ఉంటాడు. ఒకవేళ చెప్పాల్సి వస్తే అప్పుడు ప్రపంచం కూడా జ్ఞానమే, జీవుడు కూడా జ్ఞానమే, ఈశ్వరుడు కూడా జ్ఞానమే, సృష్టి కూడా జ్ఞానమే, మాయ కూడా జ్ఞానమే, ఉన్నదే జ్ఞానము, ఉన్నదే ఆత్మ అని చెప్తాడు. అంటే తనకి భిన్నంగా ఏమీ ఉండదు. భిన్నత్వం అంతా ఈ ద్వైతానికే, ఈ అహంకారానికే, ఈ దేహాత్మ బుద్ధి కలిగిన ఈ జీవుడికే ఈ భిన్నత్వము. ఆత్మలో భిన్నత్వము లేదు, అంతా ఏకత్వమే, రెండవది లేదు. అలాగే ఆత్మ అనుభవము ఆత్మకే కానీ జీవుడికి కాదు. ఎప్పుడైతే నీకు అనుగ్రహం చేత ఆ జ్ఞాన వృత్తి చేరి ఈ అజ్ఞాన వృత్తిని తొలగించిందో, అంటే ఈ భ్రమని తొలగించిందో, అప్పుడు ఆ అనుభవము కేవలము జ్ఞానానికే, జీవుడికి ఉండదు.
జ్ఞానస్థితిలో జీవభావన ఉండదు. ఇప్పుడు మీరు సూర్యుని అడిగారనుకోండి, మా ఊళ్ళో చీకటి ఉంది, అక్కడ ప్రకాశం లేదు, మాకంతా చీకటిగా ఉంది, నీవు వచ్చి ఒకసారి చూడు అని అన్నారనుకోండి సూర్యుడితో, మేము ఆ చీకటిని పోగొట్టలేకపోతున్నాము, నువ్వు వచ్చి ఆ చీకటిని పోగొట్టు అంటే, సరే పదండి, ఎక్కడుందో చూపించండి నాకు, ఆ చీకటిని ఎక్కడుందో చూపించండి, మీరు ఆ చీకటిని పట్టుకుంటే నేను ఆ చీకటిని పారదోలుతాను అంటాడు సూర్యుడు. సరే రండి అని చెప్పి ఆ ఊరి ప్రజలు ఆ ఊళ్ళోకి తీసుకెళ్తారు ఆ సూర్యుడిని. ఇప్పుడు సూర్యుడు వాళ్ళ వెంట వెళ్తాడు. ఆ ఊళ్ళోకి రాగానే ఏది చీకటి అని ఆ సూర్యుడు అడుగుతాడు. అప్పుడు వీళ్ళు చెప్తారు, ఇంతకుముందు ఇక్కడ చీకటి ఉండేది, మరి మీరు రాగానే ఆ చీకటి పోయింది, మరి మేము ఎట్టా చూపించేది అంటారు. దీని అర్థము సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా వెలుగే ఉంటుంది కానీ చీకటి ఉండదు. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఆ చీకటిని చూపించలేరు, ఎందుకంటే అక్కడ ఉండేది వెలుగు మాత్రమే. అలాగే ఆత్మప్రకాశంలో ఉండేది జ్ఞానము మాత్రమే, అజ్ఞానానికి తావులేదు. అసలు అజ్ఞానము జనించనే జనించదు. జ్ఞానం అంటే ఈ జీవభావన, నేనంటే ఈ దేహాత్మ బుద్ధి. ఇప్పుడు నీకు దేహ భావన కలుగుతుంది కదా, ఆ జీవభావన, ఆ దేహ భావన ఉండదు. ఇక్కడ నేను అంటే నీకు ఒక దేహాత్మ బుద్ధి కలుగుతుంది, ఒక శవబుద్ధి కలుగుతుంది, ఒక దేహబుద్ధి కలుగుతుంది. కానీ ఆత్మస్థితిలో నేను అంటే ఒక ఆలోచనలు లేక, అన్యత్వం లేక, పరిధులు లేక, అనంతంగా స్వయం ప్రకాశమై పరిపూర్ణ జ్ఞానంతో జ్ఞానవృత్తి చేత నిత్యము నేనున్నాను నేనున్నాను అంటూ అహంస్ఫురణగా నిలుస్తూ జ్ఞానవృత్తి చేత తన్ను తాను తెలుసుకుంటూ అన్యత్వము లేక, ఆలోచనలు లేక, ద్వైత భావన లేక, ద్వంద్వము లేక, రెండవది లేక అతి ఘనంగా ఉన్న ఏకైక సత్యవస్తువు అది. దాని స్వరూపము సుఖస్వరూపము, దాని స్వరూపము ఆనంద స్వరూపము. ఈ దేహాత్మ బుద్ధితో ఏదో నాలుగు మాటలు మాట్లాడుతున్నాం కానీ నిజానికి దాని యొక్క ఆ ఘనాతి ఘనమైన దాని యొక్క ఉనికిని మనం చెప్పలేము. ఈ మాటలకు అందనిది, ఈ శాస్త్రాలకు అందనిది, నీ మనస్సుకి అందనిది, నీ ఇంద్రియాలకు అందనిది, నీ బుద్ధికి అందనిది, కాలానికి అందనిది, ఈ మాయకి అందనిది. ఒక వ్యక్తి భావనతో దాన్ని నువ్వు ఎప్పుడు ఎప్పటికీ తెలుసుకోలేవు. అది ఇంపాసిబుల్. అది తనకు తానుగా ప్రకటితమవ్వాలే కానీ అనుగ్రహం చేత అది తనకు తానుగా ఉన్న స్థితిని నీ స్వరూపంగా ప్రకటించాలే కానీ నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా నీ యొక్క వ్యక్తి భావనతో అహంకారం నిలుపుకొని నీవు దాన్ని పొందనే లేవు. లేని పాము త్రాడును ఎట్టా తెలుసుకోగలదు? లేని ఎండమాములు నిజమైన నీరుని ఎలా ఇవ్వగలవు?
ఈ అహంకారానికి ఉనికే లేదు. ఇది ఒక దాని మీద ఆధారపడి ఉన్నది. ఈ పరిపూర్ణమైన జ్ఞానం మీద ఈ పరిమితమైన జ్ఞానము ఆధారపడి ఉన్నది. ఆ ఉనికి లేని ఒక జడ పదార్థము ఒక చైతన్యాన్ని ఎలా తెలుసుకోగలదు? ఇప్పుడు పుట్టి మళ్ళీ నశించే ఈ ఆలోచనలతో మనము ఆలోచనలు లేని, అన్యత్వం లేని ఆత్మని ఎలా తెలుసుకోగలము? ఎప్పుడూ తెలుసుకోలేము. అది కుదరనే కుదరదు. అది ఇంపాసిబుల్. నీవు ఎన్ని మార్గములు అవలంబించినా, నువ్వు ఏ మార్గములో సాధన చేసినా అవన్నీ నిశ్చలతత్వానికే దారితీస్తాయి తప్ప ఆత్మ అనుగ్రహానికి దారితీయవు. ఆత్మలో నీవు సంస్థితుడు కాలేవు. ఏ మార్గమన్నా ఎంచుకో, నీవు ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకోగలవు, కానీ ఆత్మస్థితిలో నీవు సంస్థితుడు కాలేవు. ఎందుకంటే నీవు అదే ఉన్నావు. నీవు ఆల్రెడీ ఆత్మలో సంస్థితుడై ఉన్నావు. తత్వమసి వాక్యం అదే చెప్తుంది, you are that, నీవు అదే ఉన్నావు. ఇక్కడ నీవు ఏ సాధన చేసినా కేవలము ఈ అడ్డంకులు తొలగించుకుంటాం వరకే మాత్రమే ఉపయోగపడతాయి, కానీ ఆత్మని అందించలేవు. గురువు యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఇక్కడ ఉండి తీరాలి. గురువు అంటే ఎవరో కాదు, నీ ఆత్మే నీ గురువు. అనుగ్రహమే ఆది మధ్యం అంతం, అనుగ్రహమే ఆత్మ. కాబట్టి అనుగ్రహం ఇంకెక్కడి నుంచి వస్తుంది? ఆత్మ నుంచే వస్తుంది. ఆత్మ వ్యక్తం అవటం అంటే అనుగ్రహం వ్యక్తం అవటమే. కాబట్టి అనుగ్రహం కూడా ఎప్పుడూ కురిపిస్తూనే ఉంది. అంటే ఆత్మ ఎప్పుడూ ఉంటూనే ఉంది, అది లేకుండా ఏమీ లేదు. అందుకే శంకరులు dakshina murthy స్తోత్రంలో మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం అన్నారు. అంటే ఆ పరబ్రహ్మ తత్వాన్ని కేవలము మౌనం ద్వారానే అనుగ్రహించబడుతుంది. ఈ మనస్సుని నిశ్చలం చేయగల శక్తి కేవలం ఆ మౌనానికే ఉన్నది. మౌనం యొక్క అనుగ్రహంతోనే పరమ సత్యంగా అది తనకు తానుగా ప్రకాశిస్తుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.